నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో భారతీయ మహిళ మృతి చెందింది. వివరాలేకి వెళితే భారత జాతీయురాలు అంబిలి దీలీ గారు డిసెంబర్ ఇరవై ఏడవ తేదీ బుధవారం నిన్న కువైట్ లో మరణించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. ఆమె వయసు యాభై మూడు సంవత్సరాలు. అంబిలి దీలీ గారు కువైటు సామాజిక మరియు సాంస్కృతిక రంగంలో సుప్రసిద్ధురాలు మరియు కువైట్లోని మలయాళీ సమాజంలో వివిధ సాంస్కృతిక సంస్థల్లో చురుకుగా పాల్గొనేవారు. ఆమె కువైట్లోని ఆల్ పూజా జిల్లా సంఘం మాజీ చైర్పర్సన్. గత ఏడాది కాలంగా ఆమె అనారోగ్యంతో చికిత్స పొందుతూ ఉంది. ఈ కారణంగానే ఆమె మరణించినట్లు స్థానిక మీడియా వెల్లడించింది. ఆమె భర్త ఆల్మీర్ టెక్నికల్ కంపెనీలో పనిచేస్తూ ఉన్నాడు. కుమారుడు కూడా కువైట్ లో పనిచేస్తూ ఉంటే ఆమె యొక్క కుమార్తె యూకేలో ఉందని చెప్పేసి, అలాగే ఆమె యొక్క ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ, అలాగే ఆమె యొక్క కుటుంబ సభ్యులకు దేవుడు ధైర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.